దున్నని బీడు భూములలో ఎవ్వరు పోని స్థలములలో రక్షణ లేని మనుషులలో మారుమూల పల్లెలలో నడిపించు నా దేవా, జరిగించు నీ సేవ, చూపించు త్రోవా పయనానికి ప్రభువా, నడిపించు నా దేవా, జరిగించు నీ సేవ, చూపించు త్రోవా పయనానికి ప్రభువా.
ఎక్కడ నడిచి వెళ్తున్నారా ఇంత దూరం? బాబోయ్, ఇన్ని కిలోమీటర్లు ఎలా వెళ్తున్నారండి బాబు నడిచి? ప్రార్థన చేసుకోండి ఏసై మనసులో, ఏసయ్యే నడిపిస్తాడు. ఈ సృష్టిని కొండల్ని ఏసయ్యే చేశాడు. ఓకే, జాగ్రత్త.
దున్నని బీడు భూములలో ఎవ్వరు పోని స్థలములలో రక్షణ లేని మనుషులలో మారుమూల పల్లెలలో దున్నని బీడు భూములలో ఎవ్వరు పోని స్థలములలో రక్షణ లేని మనుషులలో మారుమూల పల్లెలలో.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడి మహాకృపను బట్టి మరి ఇప్పుడే కొంత దూరం కొండ నడిచాం. మరి భయంకరమైన ఎండగాస్తుంది చూడండి ఒకసారి ఎండ ఎలా ఉందో.
దున్నని బీడు భూములలో ఎవ్వరు పోని స్థలములలో రక్షణ లేని మనుషులలో మారుమూల పల్లెలలో
మరి నడవలేక మరి ఇప్పుడు కూర్చున్నాం. మరి ప్రార్థన చేయండి, ఇంకా చాలా దూరం నడవాలి, సువార్త చేయాలి, ఆరాధన పెట్టాలి, మరలా క్షేమంగా ఇంటికి రావాలి. మరి ఈరోజు 4 గ్రామాలు తిరిగి సువార్త ప్రకటించాలి కనుక మరి
నడిపించు నా దేవా, జరిగించు నీ సేవ, చూపించు త్రోవా పయనానికి ప్రభువా, నడిపించు నా దేవా, జరిగించు నీ సేవ, చూపించు త్రోవా పయనానికి ప్రభువా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడి కృపను బట్టి ఇప్పుడే ఒక కొండ ఎక్కి మరలా రెండో కొండ ఎక్కడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. మరి అక్కడ కూడా సువార్త చేయడానికి వెళ్తున్నాం. మీరు అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోగాక.
దున్నని బీడు భూములలో ఎవ్వరు పోని స్థలములలో రక్షణ లేని మనుషులలో మారుమూల పల్లెలలో దున్నని బీడు భూములలో ఎవ్వరు పోని స్థలములలో రక్షణ లేని మనుషులలో మారుమూల పల్లెలలో.
దేవునికి మహిమ కలుగును గాక. మరి సమయం అవుతుంది. మరి ఇప్పటికే చాలా ప్రయాణం చేయవలసి ఉంది. ఇప్పటికే చాలా దూరం కొండ నడిచి వచ్చాం. మరి నిన్నటి దినాలు కురిసిన వర్షాలకి వానలకి చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో. మరి వాగులు నదుల్లో నుంచి కాలువల నుంచి నడుస్తున్నాం. మా ప్రయాణాల క్షేమం కొరకు మరి అక్కడికి వెళ్ళి ఆరాధన చేయాలి, సువార్త ప్రకటించాలి. మీ ప్రార్థన సహకారం కావాల్సిందిగా ప్రభు పేట తెలియజేస్తుంది. God bless you.